పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంపై ఆ దేశ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో జరిగిన ఎన్నికల ప్రచారంలో నవాజ్ మాట్లాడుతూ పాక్ ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టడం అంత సులభం కాదని వ్యాఖ్యానించారు. పాకిస్తాన్ వెనుకబడిందని, దానిని పునర్నిర్మించాల్సిన అవసరం ఉందని, తాము అధికారంలోకి వస్తే ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేస్తామని, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. తమ హయాంలో డాలర్తో పాకిస్తానీ రూపాయి మారక విలువ 104 వద్దే కట్టడి చేశామని గుర్తు చేశారు. పొరుగున దేశాలు చంద్రుడిపై కాలు మోపాయని, కానీ పాకిస్తాన్ మాత్రం భూమి మీదే ఎదగలేకపోతోందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. మన ఆర్థిక కష్టాలకు మనమే కారణం. భారతదేశమో, అమెరికానో కారణం కాదు. 2018 ఎన్నికల్లో మనపై బలవంతపు పన్ను రుద్దారు. దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడడంతో పాటు ఆర్థిక వ్యవస్థ దిగజారిందని ఇమ్రాన్ ప్రభుత్వం దుయ్యబట్టింది. ఇమ్రాన్ ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. కాగా ఫిబ్రవరి 8న పాకిస్తాన్లో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో నవాజ్ షరీఫ్ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది. చూద్దాం ఏం జరుగుతుందో.